మా సీల్ షాపులు ఇచ్చే నేను తెప్పించుకుంటే అర్జెంట్ ఉంది, అందుకని తొందరగా, ఎందుకంటే ఇప్పటికే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. సరేనా? ఎంతసేపట్లు ఇస్తావు?
ఇరవై ఒక్క వంద అయ్యప్ప భిక్ష కోసము వీళ్ళు ఇచ్చారనమాట.
ఏం పేరమ్మా? ఇంటి పేరు?
అయ్యప్ప శెట్టి. అయ్యప్ప శెట్టి రేణుక.
అయ్యం శెట్టి రేణుక.
అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప శెట్టి. ఓకే.
అందరు వెళ్ళిపోతారు.
అమ్మ పిలువు.
వాసవి మాతాకి వాసవి మాతాకి వాసవి మాతాకి.
మంచి చాక్లెట్ పెడుతుంది.
వచ్చినప్పుడే పెట్టాలి, గుర్తు చేసుకోవాలి.
అంకుల్.
అది పక్కన
చాక్లెట్ చూడే. కొడుకునూరి పద్మావతి. అన్న ఫస్ట్ ఒక్క పేరు ఉంది అన్న. బూర్ల వాణి ఐదు వేలు.
చాలా గుడికి సేవ చేస్తారు కాబట్టి అయ్యప్ప భిక్షలకు పెట్టినాము. మనందరి తరపున తనకు చిన్న కానుక.
రాజేందర్కి ఇచ్చేది వాళ్ళ భార్యకి ఇస్తున్నా అన్నాడు సతీమణి.
రాజేందర్ చేతికి ఇచ్చేది వాళ్ళ భార్యకి ఇస్తున్నాం మనం అట్లా.
సురేష్ భాయ్ ఎందుకు ఇచ్చిందంటే నీకు ఎందుకు ఇచ్చింది చెప్పండి. వీడియోలు చేయడానికే కదా. గుళ్ళు పారాయణం అన్ని జరుగుతున్నప్పుడు ఐఫోన్ లో వీడియోలు తీస్తే క్లారిటీ వస్తుందని నీకు ఇచ్చింది. నువ్వు ప్రతి పారాయణం గ్రూప్ కిడికి రావాలి.
కరెక్టే, వారం వారం వచ్చి అట్లా కాదన్నయ్య, ఇప్పుడు సంగీత గారు పారాయణం అందరి ముందు ఎందుకు ఇచ్చారు? వారం వారం వచ్చి మా అందరినీ వీడియో తీయాలి. మనము ముందుగా అయ్యప్పల భిక్ష ఒక వారం పెట్టుకుందాం అనుకున్నాము. పదివేల నూట పదహారు అన్నారు. అలాంటిది రెండు వెయ్యి మూడు వెయ్యి లాస్ట్ కు మనకు అయ్యప్ప భిక్షకు అల్పాహారానికి కలిపి అరవై మూడు వేలు దాకా మనకు అందుబాటులోకి వచ్చాయి. అందరూ మీకు తోచిన విధంగా సహకరించారు. ధన్యవాదాలు.
కందికొండ శ్రీలక్ష్మి,
వీళ్ళు పదకొండు వేలు ఇచ్చారు కందికొండ శ్రీనివాస్ అనిత వాళ్ళు. మళ్ళీ కూడా ఈ గ్రూప్ లో అడగక ముందే మళ్ళీ వెయ్యి నూట పదహారులు ఇచ్చారు.
చాలా ధన్యవాదాలు.
చిల్లా నాగరాజు.
పారాయణ మహిళ
మళ్ళీ చదువు.
B Lakshmi, G Satyalakshmi, A Bhagyalakshmi,
ఒకటి కప్పుకోండి, ఇంకేంది ఫోటో పడితే సార్ అన్ని. పారాయణ మహిళలందరూ అయ్యప్పలకు భిక్ష పెడదాం ఒక్క వారం అనగానే మాతోటి సహకరించి ఊహించని రీతిలో సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. మీరందరి ప్రేమాభిమానాలు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఉన్నాము.
అవి కప్పట్టు.
B Sreeja five thousand.
రెండు ఇవే రెండు
Drakshapalli Sunitha five thousand. Drakshapalli Sunitha.
ఇక్కడ ఇక్కడ
చదువుతూనే ఉండు పేర్లు.
Aruna, Tikkamandla Aruna. తొందర రాక. T Padmavathi, T T Padmavathi.
పట్టుకో బుజ్జక్కను, పట్టుకో, నువ్వేగా ఇస్తున్నావు. నీ బర్త్డేకి నువ్వే ఇద్దరు. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
మీరు కూడా ఇవ్వండి.
మీది కూడా ఉంది, ఆనే ఉంది అత్తది. ఆగు, ఆంటీది కూడా అట్లే ఉంది. ఈయనే ఉంది, తెస్తుంది. అటు పోవాలి మనం. బ్యాగ్ లో ఉంది, వాళ్ళని అందుకోమని చెప్పు.
చంద్రకళ, వనపర్తి చంద్రకళ. లక్ష్మి.
ఈ లక్ష్మి నలభై ఒక్క రోజుల నుంచి కూడా అయ్యప్పలకు సేవ చేస్తుంది. అది కాకుండా మన దేవస్థానాన్ని కూడా ప్రతిష్టాపన జరిగినప్పటి నుంచి కూడా నిత్యం సేవ చేసుకుంటుంది కాబట్టి మహిళలందరూ సత్కరించాలనుకుంటుండ్రు. చెప్పండి లక్ష్మి.
లక్ష్మి నలభై ఒక్క రోజుల నుంచి అయ్యప్పలకు సేవ చేస్తుంది, గుడికి కూడా చాలా సేవ చేసుకుంటది. కాబట్టి మా పారాయణం గ్రూప్ మహిళల తరపు నుంచి చిన్న కానుక. లావణ్య,
అమరావతి యాదగిరి భవాని కదా, అమరావతి భవాని రాలే.
ఆ అమర్వాది యాదగిరి భవాని పద పదకొండు వందల పదహారు రూపాయలు. గౌరీ శెట్టి లావణ్య పదకొండు వందల పదకొండు రూపాయలు. సరిత, గౌరీ శెట్టి సరిత
నెక్స్ట్ ఎంబడి పిలవండి పేర్లు.
పదకొండు వందలు.
నరహరి అరుణ,
అరుణ రాలే.
నెక్స్ట్
మౌరం జయలక్ష్మి రాలేదు. వెంకటలక్ష్మి రాలేదు. అనంతుల సంగీత, సర్వ శ్రీనివాస్, రాజలక్ష్మి అంటే కూడా రాలేదు.
అమ్మవారి పారాయణంకి రెగ్యులర్ గా వస్తున్న వాళ్ళలో ఈమె రెండు వారాల కింద జన్మదినం అయ్యింది. తనకు నా తరపున కానుక. సంధ్యది కూడా జన్మదినం సందర్భంగా కానుక. జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఇలానే అందరం పారాయణం రెగ్యులర్ రావాలి, గుడి హైలైట్ రావాలి. మధ్యలో ఆహా, మొన్న అయ్యింది.
సారిక, డి సంతోషి మాత, ఝాన్సీ రాణి,
ఇంకోటి ఏది ఎల్లో కలరు? ఐదేలే ఎల్లో కలరు. హలో, ఐదు చేస్తా అంటే కదా. అవును, ఐదు ఉంటాయి కదా. ఇంకోటి ఏది? అరే నాకు కాకనే
P Gayatri, Gayatri,
ఇంకోటి ఏది లేదు చూద్దురా.
S Soumya, K Shobharani, K Shobharani. అయిపోయిందా? ఇది మూసాపేట్ వేరే వాళ్ళు. G Anjali,
G Anjali,
Manyasri,
Anjali, G Anjali.
Manyasri,
Porakanti Manyasri.
Swaruparani, Swaruparani,
Manyasri వాళ్ళ అమ్మున్నట్టుంది అశ్విని.
మానేసి వాళ్ళ అమ్మ.
Kandikonda Anitha,
వచ్చింది వచ్చింది. శ్వేత.
హైమా, పబ్బా హైమా, తోట ధనలక్ష్మి.
ఆగురా ఒక్క నిమిషం, మాకు అంతగా కానీ.